పొద్దున్నుంచి రాక రాక ఒక బుకింగ్ అయితే మనకు వచ్చింది. సరే అని చెప్పి లొకేషన్కి వెళ్ళాను. లొకేషన్కి వెళ్ళి ఆనందపడే లోపల కస్టమర్ అయితే ఒక బాంబు అయితే పేల్చాడు. అన్న లేబర్ అయితే మన దగ్గర ఉండా అన్న, డ్రైవరే మోయాలి, నేను ఎక్స్ట్రా మనీ ఇస్తాను అందరికీ, నీకు కూడా ఇస్తానన్న, మీరే లోడ్ చేసుకోవాలన్నాడు. సరే వచ్చిన బుకింగ్ని ఎందుకు పోగొట్టుకోవాలని చెప్పేసి సరే అని అయితే ఒప్పుకున్నాను. సర్లే అని చెప్పేసి నెమ్మదిగా ఒక్కొక్క బ్యాగ్ మోస్తుంటే పది బ్యాగుల తర్వాత నాకు అప్పుడైతే అనిపించింది.
మనకు అవసరమా?
సరే ఒప్పుకున్న తర్వాత తప్పదు కాబట్టి ఎలాగోలైతే యాభై బ్యాగులు అయితే బండి అయితే లోడ్ అయితే చేసేసుకున్నాను. లోడ్ కంప్లీట్ చేసుకుని ఇక్కడ నుంచి అయితే మియాపూర్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇప్పుడు లోడ్ అయిపోయింది. నాకు మొత్తం ఇక జర్నీ టైం రెండు గంటలు అయితే పట్టింది. ఆ ట్రాఫిక్లోకి వెళ్ళి బయటకు వచ్చేవరకు నాకు రెండు గంటలు అయితే నేనైతే ఇక్కడ లొకేషన్కి అయితే వచ్చాను. ఇక్కడ నలుగురు అయితే అన్లోడ్ అయితే చేశారు. అన్లోడ్ అయిపోయింది, మనీ అయితే తీసేసుకున్నాను. నాకు ఎంపటే ఒక బుకింగ్ అయితే వచ్చింది, సెకండ్ బుకింగ్. లొకేషన్కి అయితే వెళ్ళిపోయాను. ఎంపటే లొకేషన్కి వెళ్ళి కస్టమర్కి అయితే కాల్ చేశాను. ఈడైతే ఈ కస్టమర్ గారు అయితే నన్ను ముప్పై నిమిషాలు వెయిట్ చేయించాడు బయట గేట్ దగ్గర అయితే. ముప్పై నిమిషాల తర్వాత మనకి గేట్ లోపలికి ఎంట్రీ అయితే ఇచ్చారు. సర్లే అని చెప్పేసి ఏం చేద్దామని చెప్పేసి బండి అయితే రిటర్న్ అయితే ఇక్కడైతే పెట్టేశాను. పెట్టిన పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ లోడింగ్ అయితే స్టార్టింగ్ అయింది. ఇక్కడ వాళ్ళు క్యాన్లు ఒక్కొక్కటి వచ్చేసి యాభై కిలోలు డ్రమ్ములు అంట, అవి యాభై కిలోలు ఇరవై వేశారు. ఆ లోడ్ అయిపోయే వరకు అయితే ఇక్కడ అయిపోయింది నాకు. ఇక్కడ నుంచి మళ్ళీ లొకేషన్కి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. జర్నీ ఆల్మోస్ట్ వన్ అవర్ చూపిస్తుంది. కానీ నాకు జర్నీ మొత్తం టైం అయితే గంటన్నర అయితే పట్టింది. లొకేషన్కి వచ్చి అయితే ఇక్కడైతే బండి అయితే పెట్టేశాను. ఇక్కడైతే అన్లోడ్ అయితే చేసుకుంటారు వీళ్ళు. ఇక్కడ ఇక్కడ నుంచి అయితే ఇప్పుడు కిరాయిలు అయితే మళ్ళీ రిటర్న్ కిరాయిలు అయితే ఉండవు. ట్రిప్ అయితే ఎండ్ కొట్టేశాను. మనకి అమౌంట్ ఫస్ట్ ఎంత చూపించిందో అంత వచ్చింది, నైన్ ట్వంటీ త్రీ రూపీస్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే రిటర్న్ కిరాయి అయితే ఉండదు మనకి. రెండు బుకింగ్ కంప్లీట్ చేసేవరకు నాకు ఏడు నలభై మూడు అవుతుంది టైం అయితే, ఆల్మోస్ట్ ఎనిమిది అయిపోయింది. ఇక్కడ నుంచి మా ఇల్లు ముప్పై ఆరు కిలోమీటర్ చూపిస్తుంది. ఖాళీ పోవాలి ఇంకా.